అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియవదనం 35వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. మావయ్య నీకు అన్నయ్య అవుతారా అమ్మ అని ఆర్వి అడుగుతుంది. అవును, మీ నాన్నని వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నానని నాన్న వెళ్ళిపోమన్నారా. తర్వాత మీ డాడీ నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. నా చెల్లి ఎక్కడుందో వెతికించాను. తనకు కూడా చిన్న ఆధారం లేకుండా చేశారు కదా బావా అని అంటాడు. లేదు మహి, మీరు వెళ్ళిపోమని దగ్గర నుంచి తను పిచ్చిగా అయిపోయింది. మీకు దూరం కాలేక నాతో ఉండలేక ఎంతో నరకం పడింది. ప్రతిరోజు మీకోసం వచ్చి మీకు కనిపించకుండా మిమ్మల్ని దూరం నుండే చూసి ఏడుస్తూ ఉండేది. అందుకే తన హెల్త్ కోసం దూరంగా తీసుకొచ్చేశాను. అన్ని దారులు మూసేశాను. ఆర్వి పుట్టాక తను మనిషి అయింది. ఇక తనే మా ప్రపంచం అని చెప్తారు శ్రీనివాస్ గారు. ఎలాగైతేనేమి ఇప్పుడు అందరం కలిసాం కదా, నా మేనకోడలే నాకు కోడలుగా వచ్చింది, సంతోషం అని మహేంద్ర గారు ఆర్వీని దగ్గరికి తీసుకుని ఉంటే ఆర్వీ నవ్వి, అంటే మీరు నాకు మేనమామనా అని మహేంద్ర గారిని హత్తుకుంటుంది ఆర్వి. అవునమ్మా, అందుకే ఇంటికి రాగానే నువ్వు నాకు నా చెల్లిలాగే అందరికీ కూడా నచ్చేశావని ఆమెని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్తారాయన. అందరికీ నచ్చాను కానీ మీ అబ్బాయికి మాత్రం నచ్చలేదు అని అంటూ మనసులో అనుకుని ఊపిరి ఆపుతున్న బాధని లోపల దాచేస్తుంటే అది గమనిస్తాడు అర్జున్. చెప్పాను కదా అన్నయ్య, బయటికి రాగానే వితిక కోసం చూడమని, ఇప్పుడు అర్థమైందా వదిన నీ మీద ఉన్న ప్రేమని నీకెందుకు చెప్పలేదో? తన మనసులో ఎలా అయితే నిన్ను మాత్రం నింపేసుకుందో అలాగే నీ మనసులో ఉన్న వితికని నువ్వు దూరం చేసుకోలేవని నిన్ను వితికని పెళ్లి చేసుకోమని తను అడుగుతోంది. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా తను నీకు వితికతో పెళ్లి జరుగుతుందంటే నీ నుండి దూరంగా వెళ్ళడానికి ఎంత రిస్క్ అయినా చేస్తుంది. అవసరమైతే ప్రాణం కూడా ఇస్తుంది. అంతగా నిన్ను ప్రేమిస్తోంది వదిన. కానీ వీటన్నిటి వెనుక తన మనసు ఉంది కదా, అది నువ్వు వితికకి ఇస్తున్న ఇంపార్టెన్స్నే భరించలేకపోతోంది. చూడు, అమ్మా నాన్న బ్రతికొచ్చారనే సంతోషం కన్నా నీ మీదనే తన ధ్యాసంతా, నువ్వే ఎక్కడ దూరం అవుతావో తనకి అని ఆమె మనసు రోజు ముక్కలవుతూనే ఉంది అన్నయ్య. అందుకే ఒకేసారి తేల్చి చెప్పే, ఇష్టం లేదు నీతో నాకు ఉండలేను అని అంటే, లేదా తనతో మనస్ఫూర్తిగా జీవితాంతం కలిసి ఉంటాను అంటే ఏదైనా చెప్పేసే. నాది శరద్ది వేరే విషయం, ఎందుకంటే తనకి నాకన్నా ముఖ్యమైనది ఇంకొక అమ్మాయి కాదు, ఒక సిచ్యువేషన్, అలాగే అది బిజినెస్. అందుకే ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా సరే నేను తనని క్షమిస్తాను, కానీ ఇంత త్వరగా కాదు, కాస్త టైం పడుతుంది. కానీ నువ్వు మాత్రం బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలన్నయ్య. నీ నిర్ణయం ఆర్వి వదినైతే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావని లాస్య చెప్తుంది. వాళ్ళ మాటలు ఎవరు వినిపించుకోరు. ఇంత హ్యాపీయెస్ట్ మూమెంట్లో నీ చేతి పాయసం తినాలని ఉందమ్మా అని అంటారు మధు మహేంద్ర గారు. అలాగే అన్నయ్య అని లేడీస్ అందరూ కిచెన్లోకి వెళ్తే ఆర్వి వచ్చి, అర్జున్ వితికా వాళ్ళు సేఫ్గానే వెళ్ళారంట, ఇదిగో కాల్లో ఉంది మాట్లాడని మొబైల్ అతనికి ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆమె చేతిని పట్టి ఆపేసి, ఆ వితిక ఇంటికి వెళ్ళావా అంటే ఆమె చెయ్యి విదిలించుకుంటుంది వెళ్ళాలన్నట్టుగా. ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని ఆ చేతిని నడుము మీద వేసి, అదే వెళ్ళారా లేదా అని చేశామని చెప్తాడు అర్జున్. అవునా, మీరు వెళ్తారా ఇంటికి అర్జున్ అని అంటున్న వితికకి, అమ్మ వాళ్ళు వచ్చారులే, మేము ఇక్కడే ఉన్నాము అని అంటాడు అర్జున్. ఆమె ఎంత ప్రయత్నించినా కూడా అతను వదలకపోతూ ఉంటే అలాగే నిలబడుతుంది ఆర్వి. ఓ అవునా, ఆర్వి వాళ్ళ పేరెంట్స్ బ్రతికారు అని చెప్తే మా నాన్న కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఒకసారి ఆర్వీతో మాట్లాడతానని అంటున్నారు, ఆర్వీకి ఇవ్వవా అని వితిక అంటే అలాగే అని అంటూ స్పీకర్లో పెట్టి ఆర్వీ ముందర ఫోన్ని పెడతాడు అర్జున్. అతను వదలగానే పారిపోవాలని అనుకుంటున్న ఆర్వీ ఫోన్ తీసుకుని ఆర్వీని పట్టి వెనక నుండి చుట్టుకుని మాట్లాడి ఇలాగే ఉండి అని చెవిలో చిన్నగా చెప్తాడు. తప్పక అంకుల్ అని అంటుంది. మీ అమ్మ నాన్న క్షేమంగా ఉన్నారంట కదా ఆర్వి, చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటారు ఆయన సంతోషకరమైన గొంతుతో. అవును అంకుల్, నాకు ఇంకేం బాధ లేదని చెప్తుంది. అర్జున్ చేతులు ఆమె నడుము మీద కదులుతూ ఉంటే ఆర్వి కష్టంగా మాటలు పెగిల్చుకొని వస్తుంది. అలాగే అమ్మ, జాగ్రత్త అందరూ అని ఆయన కాల్ కట్ చేశాక ఏంటిది అర్జున్ అని చేతి మీద కొడుతూ వదులు అని అంటే అస్సలు వదలను మరదలు గారు అని అంటూ మెడ మీద ముద్దులిస్తాడు అర్జున్. ఏం చేస్తున్నావురా? అబ్బా అర్జున్ ఒక్కసారి వదులురా అని మెల్లిగా వచ్చిన ఆమె స్వరానికి అతని చేతులు బదులు చేస్తే టక్కున అతన్ని గట్టిగా హత్తుకుంటుంది. Thanks రా, అమ్మ నాన్నని మళ్ళీ చూస్తాను అని నేను అనుకోలేదు, చాలా చాలా ఒంటరిగా మిగిలిపోయాను, కానీ ఇప్పుడు నాకేమీ బాధ లేదు అని చెప్తుంది కన్నీరుతో. ఆమె ముఖాన్ని పట్టి ఆర్వి ఏంటిది ఈ ఏడుపేంటి అని అడుగుతాడు అర్జున్. నిజంగా నేను చాలా మిస్ అయ్యాను వాళ్ళని అని అంటుంది. నన్నా అని అంటాడు. ఓరగా చూస్తుంది. ఏంటి నువ్వు నన్ను మిస్ అవ్వలేదా అని అంటూ అడిగితే అమ్మ వాళ్ళ గురించి చెప్తున్నాను అని అంటుంది ఆర్వి కోపంగా అతన్ని చూస్తూ. అయితే నేను మిస్ అయ్యాను, మార్నింగ్ నుండి నీ మాటలు మిస్ అయ్యాను, నీ బర్త్డే మర్చిపోయాను అనుకున్నావు కదా అని అడుగుతాడు. అవును అని తలదించి మూతి ముడిచేస్తుంది. ఏం చేసేదానివి, నిజంగా మర్చిపోతే కొట్టేదాన్ని బాగా అంటుంది కోపంగా ఫేస్ పెట్టి. అయితే కొట్టు అని అంటాడు. అతను గుండెల మీద కొడుతూ ఉంటే ఎంత భయం వేసిందో మర్చిపోయావని అంటూ కొడుతుంది చాలా చిన్నగా. ఆమె నాపి చాక్లెట్ ఇస్తాడు. అది చూసి ఒకేసారి ముఖం వెలిగిపోతుంది. అది తీసుకొని ఓపెన్ చేస్తుంది. హాఫ్ హాఫ్ తింటారు అర్జున్. నోట్లో పెట్టేది ఆపేసి అతన్ని చూసి నువ్వు తిను అంటుంది. వేషాలు వేయకు అని అతను ఒక బయట తీసి అతని పెదవుల మధ్య ఉంచుకొని ఆ ముందుకొస్తాడు. నేను తింటానని చాక్లెట్ తీసుకుంటుంటే ఆమె చేతిలో ఉన్న చాక్లెట్ని లాక్కొని నడుము పట్టి దగ్గరికి లాగి ఇప్పుడు తిను ఇలాగే అంటాడు. అతని నోట్లో ఉన్న ఆ ముక్కని చూపిస్తాడు అర్జున్. ఏంటిది వదులు, ఎవరైనా వస్తారు అర్జున్ అని ఆర్వి అంటుంది కంగారు పడుతూ ఉంటే అతని నోటిలో ఉన్న ముక్కను ఆర్వి ముందుకు తీసుకొని వచ్చి ఆమె నోట్లో పెడుతూ ఎవరూ రారు, అందరికీ మన గురించి బాగా తెలుసు అని అంటూ ఆమె పెదవుల దగ్గరగా వచ్చి పెదవుల మధ్యలో చాక్లెట్ని పెట్టి అది కొరికేలోపే ఆర్వి అది లోపలికి లాగేసుకుంటుంది. అది చూసి అర్జున్ ఆమె పెదవులు అందుకొని ఆమె లోపలికి వెళ్ళిపోయిన చాక్లెట్ని ఇద్దరి పెదవుల మధ్యకి తెచ్చి ఒకరి ఎంగిలి ఇంకొకరికి మారేలా చాక్లెట్ రుచి చూపిస్తాడు. ఆమె ఎంత పోరాడినా వదలడు. మొత్తం చాక్లెట్ అయ్యాక దూరం జరిగి ఎలా ఉంది అని అంటూ ఆమె పెదవిని దాటి బయటకు వచ్చిన చాక్లెట్ని చూసి పెదవులతో అది తీసుకుంటుంటే అతని షర్ట్ ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. ఇకపైన ఎప్పుడు చాక్లెట్ కావాలన్నా ఇలాగే తినాలి నువ్వు, నా ఎంగిలి ఎందుకు ఇప్పుడు కలిసి తిందామని అంటాడు. అతని నెట్టి ఏంటి నువ్వు అనేది అని అడిగితే ఆమె నడుము పట్టి మెల్లిగా లాగి, ఇక నుండి నువ్వు డైరీ రాస్తే కొడతాను, ఏదైనా సరే నాకే చెప్పాలి, అర్థమైందా అంటాడు. అంటే నువ్వు నా డైరీ అని ఆగిపోతుంది. అంతా చదివాను కానీ అందులో మిస్ అయ్యింది నువ్వే చెప్పాలి. ఏంటి ఆ రోజు ఏమైంది, ఆటో కేస్, పోలీస్ స్టేషన్ కదా అని ఏమైందని అడుగుతాడు. అదేం లేదు అర్జున్ అని వెళ్ళిపోతూ ఉంటే ఆమెను ఆపి, అలాగే అది నేను తెలుసుకుంటానులే కానీ ఇది చెప్పు, చాక్లెట్ ఎలా ఉందని ఇంకో బయటకు తీస్తే అర్జున్ నో నో అని అంటూ పరిగెడుతుంటే ఆమె వెనుక వెళ్ళి ఆమెని పట్టుకుంటాడు. ఇద్దరు పడిపోతూ బెడ్ మీద పడతారు. ఆమెని వదలకుండా ఇంకో బయట తీసి మళ్ళీ అదే పని చేస్తాడు అర్జున్. ఆమె ఒళ్ళంతేదో తెలియని పరవశం ఊహించలేదు ఆమె. అది కలలాగే ఉంది అతనికి. సెకండ్లో ఇంకోసారి లొంగిపోతుంది. అయినా దూరం చేయమని మనసుతో పోటీ పడి ఓడిపోతుంది. అర్జున్కి అదంతా అర్థమవుతుంది. ఆమెను వదిలితే ఆర్వి అని మధుర గారి పిలుపుకి బయటికి వెళ్తారిద్దరు. అందరూ కలిసి హ్యాపీగా స్వీట్స్ తింటారు. ఇక వెళ్తామని మహేంద్ర గారు చెప్పడంతో లేదు ఇక్కడే ఉండాలని మధుర గారు బలవంతం మీద అందరూ అక్కడే ఉంటారు. నేను ఇంటికి వెళ్తానమ్మా అని లాస్య అంటే నేను డ్రాప్ చేస్తాను అత్తయ్య అని శరత్ చెప్తాడు. ఓకే అని పంపిస్తారు. ఆమె కోపంగా అతని వెనక వెళ్తుంది. బయటకు వెళ్ళాక నేను పోతాను, నువ్వు నాకు రాకు నాతో పాటు అని అంటే, పోతాను గీతానంటే పళ్ళు రాలుతాయని ఆమె బుగ్గపట్టి చెప్పి కారు ఎక్కు అని అంటే నాకేమైతే నీకేంటి అని అంటుంటే అతను డ్రైవ్ చేస్తూనే నాకే కావాలి అని గట్టిగా అంటాడు కోపంగా చూస్తూ. శరత్ ఇష్టం లేక కదా నన్ను వదిలేశావు, పెళ్లి చేసుకొని పో అని అన్నావు కదా, ఛీ నేను తప్పు చేశాను, చేసుకోవాల్సింది ఆ రోజు ఆ విధవని సరిపోయేది, మీ ఆఫీస్ చూసుకుంటూ నువ్వు కూడా హ్యాపీగా ఉండేవాడివి కదా అని లాస్య అంటుంటే, అవునా, ఒకవేళ నాకు పెళ్ళై ఉంటే ఎంచక్కా ఇంకో దాన్ని చేసుకునేవాడివేమో కదా నువ్వు కూడా అని అంటుంది సడన్ బ్రేక్ వేసి లాస్య. ఏది పడితే అది అనకు అని కోపంగా చెప్తాడు. అరే నిజాలు కోపమే తెప్పిస్తాయి, ఏ కారణం వల్లైనా సరే చేసుకో అన్నావంటే నేనంటే ఇష్టం లేదని కదా అర్థం అని ఆమె కన్నీరు తుడుచుకుంటూ సైడ్ మిర్రర్లోకే చూస్తుంది. అబ్బా లాస్య ఎందుకే ఇలా బుర్ర తింటావని ఆమెని అతని వైపు తిప్పుకుంటే శరత్ బదులు అని చెయ్యి విదిలిస్తే ఆమెని గట్టిగా పట్టుకుని ముఖం పట్టి పెదవులు అందుకుంటాడు. అతని భుజం మీద కొడుతుంటే వదలడు. అలా కాసేపటికి వదిలి ఎక్కువ వాగితే ఇలాగే ఉంటుందని ఇంటికి తీసుకొని వెళ్తాడు. అతన్ని కోపంగా చూసి లోపలికి వెళ్ళిపోతుంది ఆర్వి. వాళ్ళంతా భోజనం చేసి అయ్యో లాస్య తినకుండానే వెళ్ళింది, కాల్ చేస్తే అన్నయ్య పడుకుంటున్నాను బాయ్ అని మెసేజ్ చేస్తుంది లాస్య. ఓకే గుడ్ నైట్ అని పెడతాడు అర్జున్. అయ్యో అప్పుడు దాకా జరిగిందంతా కూడా మాలవిక గారు మధుర శ్రీనివాస్ గారితో చెప్తారు. ఇంత జరిగిందా అని అనుకుంటారు వాళ్ళందరూ కూడా. లోపలికి వెళ్ళిన ఆర్వి లాస్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు ఏంటి అని అనుకుంటూ వస్తున్న ఆమెను చూసి లాస్య పడుకుందంట, నీకు చెప్పమంది, ఇలా రా నీతో మాట్లాడాలి అని అంటాడు అర్జున్. అందరూ బయట ఉన్నారు అర్జున్. ఏం కాదులే వాళ్ళు పడుకుంటారని చెప్తాడు. అవునా అంటున్న ఆమె వెనకే వెళ్ళి I love you అంటాడు. అదే అర్జున్, నా మీద లేని ప్రేమను చూపించాలని నేను నువ్వు బలవంతం చేసుకోవడం దేనికని ఆర్వి అంటుంటే ప్రేమ లేదా నాకు అని ఆమె ముఖం పైకి అని కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. కళ్ళల్లో నీళ్ళతో తెలియదంటుంది. ఇప్పటికీ ఒకవేళ నువ్వు చెప్పినట్టు ఇంకా వితికకి నన్ను ఇవ్వాలనుకుంటే ఒంటరిగా మిగిలిపోతాను, కానీ ఆమెతో ఉండను, ఉండలేను. ఇంతలా నీకు ఫిజికల్గా కనెక్ట్ అయ్యాక ఇంకా వేరే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వలేను ఆర్వి అంటాడు. ఎందుకు ఇవ్వలేవు అర్జున్? వితిక ఇంకా నీ మనసులోనే ఉంది, నేను నీకు ఫ్రెండ్నే కదా ఇంకా అంటుంది ఆర్వి. పిచ్చిగా చేయకు, ఇది వరకు ఫ్రెండ్లాగే ఉంటున్నావా నీతో? ఆ మాత్రం తెలియటం లేదా తేడా నీకు? ఇంత దగ్గరగా ఉంటే ఫ్రెండ్సా అని అంటాడు. నేను ఫ్రెండే కదా అర్జున్, ఎప్పటికీ అంతే. పిచ్చిదానిలా వాగకు ఆర్వి. అయినా ఫ్రెండ్ అయితే వైఫ్ అండ్ హస్బెండ్లా ఎందుకు కాకూడదు? అసలు ఫ్రెండ్స్ అయ్యాకే లవర్స్ అవుతారు ఎవరైనా అని చెప్తాడు అర్జున్. కానీ నువ్వు అంటున్నా ఆమెని నడుము పట్టి మీదకి లాగి నా మీద నీకు ఇష్టం లేదా ఆర్వి అని సూటిగా అడుగుతాడు అర్జున్. మరి అంత ఇష్టం ఉంటే ఆ రోజు అంత దూరం వచ్చి కూడా ఎందుకు నాకు దగ్గర కాలేకపోయావని ఆవేశంగా అడుగుతుంది. ఆ రోజు ఎందుకు నాతో కలవలేకపోయావు చెప్పు, చెప్పురా అని మళ్ళీ తనే నేను చెప్పనా, ఎందుకంటే నీ మనసులో ఉన్నది వితిక కాబట్టి, ఎందుకంటే నీకు నేనంటే ఇష్టం మాత్రమే, ప్రేమ లేదు కాబట్టి. కాదు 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 పెద్దగా అరుస్తూ నీ ఏడుపు చూసి ఇబ్బంది పెట్టలేక ఆగిపోయాని. ఒక ఫ్రెండ్గా ఉన్నప్పుడు నుండి వాళ్ళిద్దరికన్నా నాకు నువ్వంటేనే ఎక్కువ ఇష్టం. నీ కంట్లో కన్నీరు చూస్తేనే నాకు చాలా బాధేస్తుంది. నీతో ఉన్న కాసేపు నిన్ను అంతగా బాధ పెట్టాను అని నా మీద నాకే కోపం వచ్చి ఆగిపోయాను. నిన్ను ఎవరైనా ఏదైనా అంటేనే వాళ్ళని కొట్టేంత కోపం నాకు. అలాంటిది నువ్వే నా ముందు అలా ఇబ్బంది పడుతూ ఉంటే తట్టుకోలేక ఆగిపోయాను ఆర్వి. నీ ఏడుపు నా మనసుని ముక్కలు చేస్తుంటే ఆగిపోయాను. ప్రతి అమ్మాయికి తనకి ప్రేమని పంచే ఇలాంటి రోజు కోసం తను ఎన్నో కలలు ఉంటాయి కదా, అవన్నీ నేను నీ విషయంలో దూరం చేస్తున్నానేమో అనే భయంతోనే ఆ రోజు నేను ఆగిపోయాను. నీకు దొరకవలసిన సంతోషం మీద బలవంతంగా నీ దగ్గరికి నేను రాకూడదని ఆ రోజు నేను ఆగిపోయాను. లేదంటే ఇన్ని రోజుల్లో నిన్ను బలవంతం నేను చెయ్యలేనా అని అంటాడు ఆమెతో. కానీ నేను నీ ఇష్టం కోసం మాత్రమే ఆగాను ఆర్వి అని అర్జున్ గట్టిగా హగ్ చేసుకొని అతని షర్ట్ని పట్టుకొని, అయితే నన్ను ఎప్పటికీ వదలవు కదా అర్జున్ అని ఏడుస్తూ అడుగుతుంది. ఆ షాక్ నుంచి బయటకు వచ్చి నవ్వుకొని అస్సలు వదలను గట్టిగా హత్తుకుంటాడు. నిజంగానా? నిజం అంటాడు. Thanks అంటుంది. Thanks ఇలా కాదు, స్ట్రాంగ్గా ముద్దిచ్చి చెప్పు, ఆ రోజు కాలేజీలో ఇచ్చిందిలాగా అలా ఉండాలి అని అంటే ఆమె తల ఊపితే నువ్వు ఇంతగా అడుగుతున్నావుగా అని అంటారు. ఆర్వి భుజం మీద చేయి వేసి మాలవిక గారు. ఆవిడ వాయిస్కి ఆర్వి నొసలు చిన్నవై చూస్తుంటే ఆమె చేతి స్పర్శకు వెనక్కి చూసిన ఇద్దరు వెంటనే దూరం జరిగితే అది అత్తయ్య అంటూ కంగారు పడుతుంది. మహేంద్ర గారు, మధుర, శ్రీనివాస్ గారు కూడా అక్కడే ఉండడంతో అందరూ నవ్వుకుంటారు. అర్జున్ కూడా వాళ్ళని చూసి నవ్వుకుంటాడు. అబ్బో మిమ్మల్ని నా వదిలితే నువ్వు చేస్తున్న పని ఇదా అని అంటారు మాలవిక గారు. ఏంటి ఆర్వి ఈ పనులు అని మధుర గారు చెవి పట్టుకుంటే అమ్మా అది అని ఆర్వి నీళ్లు నములుతూ ఉంటే అత్తయ్య నొప్పి పుడుతుంది అని అర్జున్ అనగానే అందరూ పక్కున నవ్వేస్తారు. ఓసిని ప్రేమ చల్లగుండా బాగుంది, మీరు ఇలా హ్యాపీగా ఉంటే మేము హ్యాపీ అంటారు శ్రీనివాస్ గారు. ఇలా అయితే వీళ్ళని దూరంగా ఉంచాలి, లేదంటే కష్టమని మాలవిక గారు చెప్తారు. అవును వదిన, ఇక్కడే ఉంచి మంచి ముహూర్తం చూసి కార్యం జరిపిద్దామంటారు మధు గారు. అలాగే అని అందరూ ఒక నిర్ణయానికి వస్తారు. అప్పటిదాకా నువ్వు మా గదిలోనే పడుకోవాలని ఆర్వీని లాక్కొని వెళ్తారు. అలాగే అర్జున్ని చూస్తూ వెళ్తుంది. అత్తయ్య ప్లీజ్ ఏం చేయను, నాతోనే పడుకోనివ్వండి అని అడుగుతాడు అర్జున్. నో వే అంటూ మాలవిక గారంటే అమ్మ ప్లీజ్ అని బ్రతిమలాడతాడు అర్జున్. పోనీలే వదిలేయండి అని జెంట్స్ అనడంతో అందరూ ఓకే అని ఆర్వీని వదిలేస్తారు. వాళ్ళు వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి ఆమెను గట్టిగా హక్ చేసుకొని లవ్ you రాక్షసి అని చెప్తాడు. I love you బావా అంటుంది. మళ్ళీ హక్ చేసుకుని వదిలి ముద్దు ఇవ్వబోతే పెదవులకి చేయి అడ్డు పెడుతుంది. సరే నో కిస్ కానీ ఒక్కసారి టచ్ చేస్తానురా ప్లీజ్ అని అంటుంటే అర్జున్ పిచ్చా నీకు, ఇలా చేస్తే వెళ్ళిపోతాను నేను అంటుంది. వద్దులే అని ఇద్దరు ఒక కౌగిలిలో ఒకరుగా ఉండి ఆ రోజు చాలా ప్రశాంతంగా నిద్రపోతారు. నెక్స్ట్ డే అర్జున్ నిద్రలేచి పక్కన లేని ఆర్వి కోసం వెతుకుతూ బయటకు వెళ్తే హాల్లో కూడా తను ఎక్కడా కనిపించదు. అమ్మ ఆర్వి ఏది అని అడుగుతాడు అర్జున్ మాలవిక గారిని. లోపల మావయ్య దగ్గర ఉంది అని అంటారు మధుర గారు. మాలవిక గారు మరి డాడ్ ఆయనకి వాళ్ళ చెల్లిని చూసిన ఆనందంలో కిచెన్లో ఏదో ట్రై చేస్తున్నారని చెప్తారు. ఓకే అని శ్రీనివాస్ గారు రూమ్లోకి వెళ్ళి చూస్తే తండ్రి కూతురు మాట్లాడుకుంటూ ఉంటారు. కదా ఇంకా ఉంది. మొత్తానికి అర్జున్ ఆర్వి ఇద్దరు బావ మరదలన్నమాట. అందరూ కలిసిపోయారు. ఇక అర్జున్ ఆర్వీలు కూడా ఒకటైపోతే ఇక ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఈలోపు మళ్ళీ ఏమైనా జరుగుతుందా? వీళ్ళిద్దరి మధ్యలోకి శూర్పణఖలాగా ఆ వ్యక్తిగా వస్తుందంటారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.